మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ వెంకటేశ్వరి అయితే ఏమో చేస్తుంది. ఏం చేస్తున్నావు వెంకటేశ్వరి? లక్ష్మి
బెండకాయ కూర చేద్దామని కట్ చేస్తున్నా.
బెండకాయ కూర చేస్తున్నావు. ఓకే, రొట్టెలకైతే బెండకాయ, మరి అన్నంలకు
పప్పుచారు చేసిన,
ఆల్రెడీ పప్పుచారు చేసినావు. Okay super.
అన్నం అయింది, పప్పుచారు
ఓకే, బాగా కాలుతుంది, చేయడానికి కూడా వస్తలేదు.
ఇప్పుడే దించి బెండకాయ కట్ చేస్తున్నా.
పప్పు అన్నం అయింది. పాలు లేటుగా వచ్చినట్టున్నాయి కదా?
అవును, పాలు కొంచెం లేట్ అయింది, పాలు పెట్టిన.
అవు, పాలు పెట్టినావు.
పిల్లలు లేచిండ్రా?
పిల్లలు ఇంకా లేస్తలేరు. నైట్ ఫంక్షన్కి వచ్చినాం కదా, అలసిపోయి లేస్తలేరు. ఆరాధ్య లేచేసింది. దో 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 లేట్గా లేచినావమ్మా. రాత్రి ఫంక్షన్కి పోయి నన్ను కలిసిపోయినావు కదా. ఎప్పుడు తొందరగా లేచేట ఆమె. ఈరోజు అలసిపోయింది, లేవలేదు. బయట వర్షం పడ్డది ఆ లక్ష్మి?
కొంచెం పడింది, కడిగినా కూడా బండలు.
కొంచెం
ఈరోజు మండే కదా.
అవు కడిగినావు అందుకు. అలా పేపర్ చదువుతుండు బాబు. వాతావరణం అయితే కూల్గా ఉంది, వర్షాలు ఉన్నాయంట.
అవునా?
మొగులు అయితే ఉంది. శరత్ శరత్ లేచినావారా? అలా అదైతే ఇప్పుడే కూర్చున్నది, ఇప్పుడే లేచింది కదా తను. నైట్ జర్నీ చేసినాం అందుకోసం అలాగే ఉంది కొంచెం నిద్రమత్తులో. శరత్ లేవు లేవు శరత్, శరత్ బాబు లేవాలి. ఇగో ఇక్కడ చూడు, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. ఇంకా లేవలేదు చూడండి ఫ్రెండ్స్. లేవు, స్కూల్కు రెడీ కావాలి. లేవు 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 లేవు, ఫాస్ట్గా లేవు, లేవురా, హాయ్ చెప్పు. లేవు ఇక లేచిదా దా వచ్చి ఇక స్నానం చేసుకో, సరేనా? లేవు తొందర లేవాలి, లేట్ అవుతుంది, స్కూల్కు టైం అవుతుంది. లేవు లేవు చిన్న లేవు. బెండకాయ ఫ్రై చేస్తున్నావు అయితే?
అవును.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే రెడీ అయినాము స్కూళ్ళకు. టీ తాగుతున్నా నేను. ఆరాధ్య అయితే జుట్టు వేసుకుంటుంది. శరత్ రెడీ అయ్యిండు. స్కూళ్ళకి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఆరాధ్య రెండు జుట్లు వేసుకుంటుండే, ఈరోజు టైం సెట్ కాలేదని ఒకటే జుట్టు వేసుకుంది కదా ఆరాధ్య.
కొంచెం నైట్ లేట్ అయితే పొద్దున్న లేట్ లేస్తారు, లేట్ లేట్ అయిపోతుంది.
నైట్ ఫంక్షన్కి వెళ్ళి లేట్ అయినాం ఫ్రెండ్స్, అందుకు వీళ్ళు లేట్ లేచిర్రు, అందుకు కొంచెం లేట్ అయింది.
పెట్టుకున్నాను.
మేము బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
అమ్మ నాకు సరిపోతుంది.
ఈవినింగ్ అయితే అయ్యింది. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అయితే వర్షం పడ్డది. వర్షానికి కొద్దిగా తడవాల్సి వచ్చింది. వచ్చే మార్గంలో బైక్ కూడా కొద్దిగా పంచర్ కావడం జరిగింది లైట్గా. మొత్తం ఇబ్బంది అంత కాలేదు, కాకపోతే కొద్దిగా గాలి పోవడం వల్ల వచ్చి పంచర్ చేయించుకున్నాను. ఈరోజు ఈ వర్షం వల్ల కొంచెం ఇబ్బంది అయితే అయ్యింది. ఇటు సైడ్ వాతావరణం అయితే చూడండి ఫ్రెండ్స్, వర్షం వల్ల బాగైంది. మన ఇక్కడ కూరగాయలు అయితే పెరుగుతున్నాయి, మొలకలు అన్నీ వస్తున్నాయి. చూడండి, గోకర చిక్కుడు అన్నీ మొలుస్తున్నాయి. అటు సైడ్ అయితే మరి ఈ ఆకుకూరలు చల్లాము కదా, ఇవన్నీ బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఆ పుండి కూర అలాంటివి మొలిచాయి ఇటు సైడు. వర్షం అయితే రైతులకు మేలు చేస్తుంది. ఎక్కువ గ్యాప్ లేకుండా త్రీ ఫోర్ డేస్కి ఒకసారి ఇలా వర్షం కొడితే రైతులకైతే లాభం. నిన్న ఫంక్షన్కి వెళ్ళొచ్చాము, నైట్ లేట్ అయింది కదా. ఈరోజు స్కూల్కు వెళ్ళ వెళ్ళాము. వెళ్ళి వచ్చేటప్పుడు అయితే మళ్ళీ వర్షానికి ఇబ్బంది పడ్డా. పిల్లలు నేను లేట్ కావడం వల్ల పిల్లలు అక్కడే స్కూల్ వద్ద వెయిట్ చేశారు. కాసేపు లేట్ అయింది వర్షం వల్ల. గార్డెన్ ఇలా తిరిగితే చాలా బాగా అనిపిస్తుంది. పారిజాత మొక్కలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి కదా.
మందారం పూలు చాలా బాగున్నాయి. మందారం పూలు, రాజమల్లె పూలు కూడా బాగా పుస్తున్నాయి, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. స్మెల్ బాగుంటుంది మల్లె చెట్టు. మొన్న మీకు ఒకటి చెట్టు చూపించడం మర్చిపోయాను. ఇక్కడ వచ్చేసి మా దగ్గర పైనాపిల్ మొక్క పెట్టినాం ఫ్రెండ్స్. పైనాపిల్ చూడండి, కాపు అయితే రాలేదు, కాకపోతే ఇది పైనాపిల్ మొక్క. ముందు ఒకసారి పెడితే కాలేకుండే, ఈసారి అవుతుందా ఎలాగో చూడాలి. పైనాపిల్ ఇలా ఉంది. పైనాపిల్ కొద్దిగా పెరుగుతుంది పైనాపిల్. ఇది లిల్లీ పూలు కదా, లిల్లీ పూలు కదా ఇవి బాగున్నాయి, స్మెల్ బాగా వస్తున్నాయి.
అవును,
లిల్లీ పూలు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా.
ఎన్ని అయినాయా?
బాగా అయినాయి లిల్లీ పూలు కూడా. జామకాయలు అయితే మస్తు అవుతున్నాయి, ఈ వర్షాల వల్ల డ్యామేజ్ అవుతున్నాయి. ఎంత బాగున్నాయో చూడడానికి, చాలా బాగుంటాయి. వర్షాలకు కొంచెం పురుగులు కావడం ఒకటి మైనస్, తప్పితే చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. చూస్తే నోరు ఊరేటట్టు ఉంటాయి ఇవి అయితే రెడ్డిష్గా. చూడండి, రెడ్ రెడ్ కలర్లో సూపర్ ఉంటాయి టేస్ట్ కూడా. విత్తులు ఒకటి గట్టిగా ఉంటాయి, విత్తులు ఒకటి మాత్రం గట్టిగా ఉంటాయి, కానీ పండు మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత టేస్ట్ అవును కదా.
లిల్లీ పువ్వు.
లిల్లీ పూలు చాలా సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. కొంతమంది సాయంత్రం పూట కొంచెం దోమలు వస్తాయి కదా ఫ్రెండ్స్, ఈ మొక్కలు ఉండడం వల్ల కొద్దిగా దోమల బెడద ఉంటుంది కొద్దిగా, మరి అంత ఎక్కువేం లేదు.
మెయిన్ ఇవి పండ్లు పడుతున్నాయి కదా పురుగులకి, అందుకోసం ఇవి తినడానికి కూడా దోమలు వస్తాయి కొంచెం.
పండ్లు కొంచెం పురుగులు కావడం వల్ల వాటిని తినలేక కింద పడిపోతున్నాయి కనుక వాటికి కొంచెం దోమలు తయారవుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ గడ్డి ఉంటుంది కదా, పచ్చగడ్డి, వీటి కోసం కూడా కొంచెం దోమలు కొద్ది కొద్దిగా అవుతాయి. సాయంత్రం కొద్దిగా దోమలు అవుతుంటాయి, మరీ ఎక్కువ మొత్తంలో లేకుంటే కానీ కొద్దిగా అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. లోపలికి అయితే ఏం రావు ఎక్కువ. ఈ బయట మాత్రం ఎన్నో ఒక దోమ కలుస్తుంటాయి చెట్ల దగ్గరికి పోతే ఈవినింగ్. ఇందాక టీ తాగాము, ఇప్పుడే టీ తాగి వచ్చాను బయటికి. వర్షాన్ని కొంచెం తడిచినా కదా, బైక్ కూడా బాగా సతాయించి ఇంకా నయం, అది మొత్తం పంక్చర్ కాలేకుండా కొద్దిగా అయ్యి రావడానికి వచ్చింది అన్నట్టు. ఇక్కడ గ్రేప్స్ బాగానే అవుతున్నట్టున్నాయి.
బాగానే తీగ ఇక్కడ వరకు వచ్చింది పైకి.
అవు అవును కదా, గ్రేప్స్ ఇక్కడ గుత్తులు గుత్తులు ఉన్నాయి,
అక్కడ ఉంది బ్లాక్. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి ఇప్పుడు కొంచెం.
కలర్ చేంజ్ అవుతున్నాయి. బాగానే
ఇక్కడ ఒక గెలలాగా ఉండే, నేను లోపలికి వేసినట్టు పండ్లైనా ఎట్లా చూడాలి.
సైడ్ కూడా బాగానే ఉన్నాయి. ఇది వైట్దేమో, ఇది ఇంకా
ఏమో తింటాడు మరి టేస్ట్ ఎట్లుందో.
ఇంకా చిన్నగా ఉన్నాయి కదా, పుల్లగా ఉంటాయి ఇప్పుడు.
ఆహా అట్లా కాదు, అది అవే బ్లాక్ గ్రేప్సా గ్రీన్ ఒకటి తినిపిస్తే తెలుస్తుంది కదా అని.
అవన్నీ కొంచెం అయితే తెలుస్తాయి, కొంచెం పెద్దగా కావాలి. ఇది మరి బ్లాక్ కావచ్చు, ఇటు నాకు అనిపిస్తుంది. అది వైట్ గిట్ట పెద్ద రకము ముందుంటున్నాయి చూడు.
అవును
ఎత్తు అయితే ఉంది ఫ్రెండ్స్, పెద్దగా అయ్యే రకం లాగా ఉంది, చూడాలి.
అప్పుడు
చాలా పెరుగుతుంది. ఎక్కడ చూసినా గుర్తులు కనిపిస్తున్నాయి. ఇంతగానో గుర్తులు లేకుంటుండే, ఆడాడ అవుతుండే.
బాగా
ఒకసారి మరీ గుర్తులు అంటే మామూలుగా లేవు ఇక్కడ. ఇక్కడ బ్లాక్ అయ్యింది కొన్ని.
అయిందా?
మొన్న అవుతుంది కట్ చేయడానికి.
అంటే గుర్తుకు ఉన్నాయి, మొత్తం కాలేవు, కాకపోతే అయింది. తెంపుతున్నా ఇక్కడ చూడు,
వావ్, సూపర్ అయింది కదా.
తగ్గుతులే ఎప్పుడు ఇట్లా మొత్తం ఇట్లా కాకుండే.
మధ్యలో ఏందో ఒకటి ఉంటుండే కదా.
బాగా అయింది కదా.
మా నవ్వుకి ఇష్టం ఈ బ్లాక్ గ్రేప్స్. నచ్చిన తినలేవు కదా ఎప్పుడు, టేస్ట్
ఎప్పుడంటే మన ఇంటికి ఎక్కువ మస్తు కిలోలు కిలోలు తెస్తుండే సార్,
ఆహా అట్లా కాదు, ఇంటి
బయట చాలా చేస్తాము.
కిలోలు కిలోలు తెస్తుంటుంది.
మంచిగా
వాళ్ళకు కూడా ఇవ్వాలరా అన్నీ నీవు తింటే మీ చెల్లెలు తమ్ముడు ఏం తినాలి? ఇట్లయితే ఇక రిస్క్ లేకుంటుంది. ఇంతవరకు కాకుంటుండే ఇలా అవి ఏమన్నా పక్షులు తింటుండే ఒక్కొక్కటి అందరు. ఈసారి అయితే బాగా అయినాయి ఇట్లా. ఈసారి బాగున్నాయి.
బాగుంది.
అంతా క్లీన్ చేసుకోవాలి, ఆకులు తీయాలి. ఆరాధ్య ఇగో శరత్ ఇక్కడ ఇగో గ్రేప్స్ దా.
అన్నీ
ఈ గుర్తు బాగానే నీకు నల్ల నల్ల చెల్లెలకి.
గిరిక వచ్చినాయి
అవమ్మా అవు
ఒకటి నువ్వు తిన్నావా ఒకటి?
అవును అయిపోయింది.
బాగున్నాయి
నేను ఒకటి తీసుకోవచ్చు.
తీసుకో తిన్నాం.
తిన్నదా మీరు? తిన్నావా? అదే ఇట్లా ఎందుకు పెట్టి పెట్టినా.
అవు పండు అవుతాయి, ఇంకా మొత్తం కాలేదు కదా.
అన్నీ అలాగే బాపు. అయినా అని తీసి
అయితే ఏమన్నా దాంట్లో పెట్టండి, పేపర్ గిట్ట జుట్టు పెట్టండి. అయితే పేపర్ గిట్ట జుట్టు పెట్టండి,
ఇవన్నీ పనులైంది పనులైందని అట్లా ఉన్నాయని తీసేసి ఇక వచ్చి ఏమో కావాలని అయితే మంచిగా అవుతుంది.
పేపర్ గిట్ట జుట్టు పెట్టండి అయితే. అవు పెట్టు మరి, పేపర్లో జుట్టు పెట్టేసాయి.
పేపర్లో పెట్టు.
రేపు లేదా ఎల్లుండి టూ డేస్ తర్వాత అవుతాయి. మీ వాతావరణం చేంజ్ కొంచెం సర్దులు అయితే అందరికీ అయ్యేటట్టున్నాయి కదా.
సూపర్ ఉంది.
ఆరోగ్య కొంచెం అనిపిస్తుంది,
రాత్రి కొంచెం సిరప్ వేసినా కదా మీకు కొంచెం తగ్గినట్టుంది.
తగ్గింది. అవు
వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది.
చల్లగా ఉంది అందుకోసం.
వర్షం పడ్డాయి కదా బాపు ఈరోజు, మస్తు మంచిగా వచ్చింది ఇట్లానే.
అవమ్మా వర్షం కదా స్కూల్ కాడ ఉన్నప్పుడు, అందుకే నేను మధ్యలో వచ్చినా కొంచెం ఆగినా, అందుకే లేట్ అయింది.
మళ్ళీ టైర్ టైర్కి బొండ పెట్టుకున్నా.
అవమ్మా సైడ్కు మొదలు అది ట్యూబ్కి తగలకుండా సైడ్కి వెళ్ళి సైడ్కి పోయింది.
నా ఏమో అయితే పంచర్ అవుతుంది ఇప్పుడు.
లేకపోతే ఆడనే ఆడనే కొంచెం సన్నం గాలి పోయింది, పంక్చర్ చేయించిన.
గింత పెద్దగా ఉంది మొల్ల,
అవును
అది మొత్తం దిగితే దాన్ని తోసుకొని రావాల్సి
గింత పెద్దగా ఉంది మొల్ల.
మొలనా?
వచ్చేది. అవు పెద్ద మూల సైడ్కి దిగింది.
అయ్యో, మీరు కారు తీసుకుపోయినప్పుడే వర్షం వస్తుంది, కారు తీసుకుపోయేటప్పుడు వర్షం కారు.
కాదు, పొద్దున గుర్తు చేసినా కానీ వాతావరణం కొంచెం అంత పడేటట్లు లేకుండానే.
ఇంకోసారి బైక్ తను బైక్ తీసుకోపోతాను, ఆడికి వెళ్ళి ఇంకో స్కూల్కి పోవాలి.
ఆహాహా.
తన బైక్ వికారాబాద్లో ఉన్నందుకు బైక్ తీసుకు తను తీసుకుపోతాడు, అందుకు తీసుకుపోయినా.
అందుకనే. ఆహా. అవునా?
ప్రవీణ్ అన్న
అయినా ఇప్పుడు వచ్చేటట్లు ఏం లేకుండే కదా పొద్దున.
అప్పుడు లేకుండే.
ఆ.
సాయంత్రము ఈ రంగపూర్
సూపర్ ఉంది.
మీరు కరెక్ట్ మీరు వచ్చే టైంకే వర్షం స్టార్ట్ అయింది.
దాటినాక రంగపూర్ దాటినాక వచ్చింది. ఆడ టీ పాయింట్ ఉండే, ఆడ అయినాం.
ఆహాహా.
టీ పాయింట్ కాడ ముగ్గురం టీ కలిసి కలిసి తాగినాం మా సార్ వాళ్ళు మేము.
అవునా?
అప్పుడే వచ్చింది ఇక కొద్దిగా. మళ్ళీ పైన ఉంటుంది అన్నట్టు, ఆ పైన షెడ్ లాగా పైన ఉంటుంది కదా, పైకి ఎక్కింది.
ఉహు. ఉమ్.
ఇక కిందికి దిగి వచ్చేసరికి పరిగెత్తుకున్నాం.
ఉహు.
కిందికి దిగినాం పైకి ఇట్లా పైన ఏం సైడ్కి ఏం లేక
ఆ, బయట స్టెప్స్ ఉంటాయి కదా.
కొంచెం ఆ స్టెప్స్ మీదకి కిందికి దిగేసరికి కొద్దిగా తడిచినాం.
ఉహు.
ఆగకుంటే ఎక్కువ తడిచేవాళ్ళం.
అవును అవును, పెద్దగా పడ్డది బాగానే, కొద్దిసేపు అయినా ఎక్కువ పడ్డది.
ఆ వర్షం వస్తుందని అయినాం ఇక. టీ తాగుదాం అనుకున్నాం ముందే, అలా తాగేసి వచ్చినాం ఇక.
ఉహు.
ఇక పిల్లల నుంచి తీసుకురావడానికి కొద్దిగా లేట్ అయింది.
ఉమ్.
బాగుంది.
ఇలా నవదీప్ అవి వెబ్ ఆప్షన్లు కూడా పెట్టేసినాము.
ఉహు. అయిపోయిందా?
అయిపోయింది ఇక.
కౌన్సిలింగ్కి ఒకటి ఉందా?
కౌన్సిలింగ్ అంటే డైరెక్ట్ ఇక వాళ్ళు కాలేజ్ ఏదనేది అలాట్మెంట్ అవుతుంది.
ఉహు.
సూపర్ ఉంది.
థర్టీన్త్ కానీ అట్లా.
కాలేజ్ అలాట్మెంట్
ఫిఫ్టీన్ అన్నట్టు అంటున్నారు. టెన్త్కు మార్కులు అంట
అదే ఫస్ట్ ఫస్ట్ మా తెలుస్తుంది, అప్పుడే కాలేజ్ తెలుస్తుంది.
మార్క్ ఆల్మోస్ట్ తెలుస్తుంది. ఏమన్నా వాళ్ళ ఎయిటీ గిట్ట ఉంటుంది అవుతుంది మరి.
ఒకవేళ నచ్చకపోతే ఎడిటింగ్ చేసుకొని
నచ్చ ఇవి రావచ్చు అన్నట్టు ఒక మార్క్ లాగా ఇస్తారు కొంచెం మోడల్ లాగా. అది ఒకవేళ ఇది కాదు, ఇది రా కాకుండా ఇంకా వేరేది అనుకుంటే ఎడిటింగ్ చేసుకుంటే ఫిఫ్టీన్ రోజు ఫైనల్ వచ్చేటట్టు.
ఎడిటింగ్ చేసుకొని
తర్వాత మళ్ళీ సిటీ తిరగాల్సి వస్తుంది.
డైరెక్ట్ ఫీజు
కాదు, ఇప్పుడు స్కూల్ అది అయిపోయినాక ఇది వెళ్ళిపోవచ్చా? వెళ్ళిపోవడేనా?
ఎప్పుడో డేట్ ఇస్తారు వాళ్ళు, ఇది డేట్ fee payment చేయాలి.
ఫస్ట్ ఫీజు fee allotment అయినాక ఫీజు కట్టాలి.
ఫీజు కట్టినాక
ఫీజు ట్యూషన్ ఫీజు కట్టేసి మళ్ళీ తర్వాత ఎయిటీన్త్ ట్వంటీతో ఒకసారి కాలేజీని విజిట్ చేసి.
రిలీజ్ చేయమంటారు. అంటే ఇక ఉంటే ఇక మనకి మధ్యలో తిరగాల్సి వస్తుంది.
అవునా?
ఇక షాపింగ్ కూడా చేసుకోవాలి కొంచెం, డ్రెస్సులు అవి తీయాలి.
ఏ నాకు
డ్రెస్సులు
సెప్టెంబర్
షాపింగ్ ఎక్కువ తీసుకో సెప్టెంబర్లో నాకు.
అవు
అది
ఆగస్టా అంత గ్యాప్ ఉందా?
సెప్టెంబర్ అంటే ఇప్పుడు ఫిఫ్టీన్త్కి ఇది అవుతుంది, ట్వంటీ టూ వరకు ఫస్ట్ అయిపోతుంది.
అవు
సెకండ్ దానికి ఇంకో ఇంకా టైం
అవు అవునవును.
ఓకే ఓకే.
సెకండ్ ఆగస్ట్ ట్వంటీ ఎయిత్కి ఏమో అయిపోతుంది అంట.
ఓహో, అంత లేట్ ఉందా?
అయిపోయినాక ఇక సెప్టెంబర్ అవుతుంది ఎట్లయినా.
సెప్టెంబర్
ఓకే ఓకే, అయితే బాగానే టైం ఉంది కానీ ఫీజు అయితే ఇప్పుడే కట్టాల్సి వస్తుంది. ఫీజు అప్పుడు కట్టిస్తే కొంచెం ఇబ్బంది లేకుంటుంది. ఆరాధ్య డ్యాన్స్ అయితే చేస్తుంది ఫ్రెండ్స్.
ఉమ్.
బ్లాక్ అనిపిస్తుంది అంట ముఖం.
అతను వైట్గా ఉంటాడు, బ్లాక్ కనిపిస్తుందని ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్.
మధ్యలో బయటకు పోయడం, ఆటలు ఆడుడైంది.
సాయంత్రమే సాయంత్రం కూడా అయింది కొంచెం.
క్రికెట్ క్రికెట్
క్రికెట్ ఆడడానికి పోతాడు.
క్రికెట్ ఆడికి పోతుందా అన్న?
ఖర్చు ఉన్నాయండి.
సరే ఇక వంట చేసుకొని తినాలి.
పందాలు మంచిగా తీసుకో.
తినాలి, ఏం చేయాలి వంట?
చూడు, నైట్ లేట్ అయితే మనం
నచ్చలే కాబట్టి ఇచ్చినావా?
దాని లోపల దాన్ని దమ్ముగా వస్తాయి.
నచ్చలే కాబట్టి ఇచ్చిందంట అది.
నేను నచ్చలేదు కాబట్టి.
శరత్ ఏదో వీడియోలో అయితే చూస్తుంది ఫ్రెండ్స్, ఇగో టీవీలో టీవీలో వీడియోలు
ఈ వీడియోలు అన్నీ చూస్తు.
ఇవే చూసుకుంటుంటారు పిల్లలు.
టేస్ట్ వేసే తెలుసు నాకు తెలుసు.
శరత్ ఇగో కూర్చొని టీవీ అయితే చూస్తుంది ఫ్రెండ్స్. కాసేపు ఆగి తినేసి చూడాలి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఈ annual day video separate vlogs పెడతాం ఫ్రెండ్స్, దాన్ని కూడా చూడండి. అందరికీ thank you friends, bye friends.